భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడవు, మహోన్నతుడవు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడవు అయ్యున్న మా తండ్రి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభువా. త్రిపుర రాష్ట్రంలోని సిపహిజలా జిల్లాలో ఉన్నటువంటి మూడు మండలాలను, నూట అరవై తొమ్మిది గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను మీరు దర్శించండి నాయన. నిజమైన సత్యమైన దేవుడవు నీవే అనని నా ప్రభువా వారు తెలుసుకున్నటకు సహాయం చేయండి. ఆ ప్రాంతంలో సేవ చేస్తున్నటువంటి నీ సేవకులను మీరు దర్శించండి నాయన. వారి ద్వారా నా ప్రభువా నీ యొక్క సత్యమైన వెలుగు నాయన వారికి తెలియజేయబడడానికి సహాయం చేయండి ప్రభువా. తండ్రి, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభువా. అయ్యా, నశించిపోతున్న వారిని వెదకి రక్షించే మా తండ్రి, నీకు వందనాలు. వారిని ఆకర్షించండి, మీరు వెదకండి, రక్షించండి ప్రభువా. అలానే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను, అధికారులను, నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. వారు సత్యమైన న్యాయమైన పరిపాలన చేయుటకు వారికి సహాయం చేయండి. నీ జ్ఞానాన్ని ఇవ్వమని వేడుకుంటున్నాం ప్రభువా. అలానే ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారిని ఆత్మీయతంగాను శారీరకంగాను మీరు బలపరచండి. వారికి కావలసినటువంటి అవసరతలను, అక్కర్లను మీరు తీర్చి దేవా తండ్రి మీ నామంలో ఇంకా వాడబట్టుటకు సహాయం చేయమని నీ నామానికి మహిమగంత ప్రభావములను ఆరోపించుకునమని ఏ శక్తి గల నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.